హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఈరోజు సిటీకి వచ్చేసినాను సలూన్ సామాన్ తీసుకునేదానికి. రంజాన్ పండుగ దగ్గరలో ఉంది కదా, మొదలవుతుంది, 17వ తేదీ మొదలవుతుంది అనమాట పండుగ. అందుకని మళ్ళీ మళ్ళీ రాలేననేసి ఈరోజు వచ్చిన టైం ఉందని నేను సామాన్లన్నీ తీసేసుకున్నానండి. ఈ సలూన్ ఈ అన్న వాళ్ళైతే నాకు చాలా ఇయర్స్ నుండి తెలుసు. 5-6 షాపులు ఉన్నాయన్నమాట వీళ్ళవి. ఈడ ఈ ఏరియాలలోనే అక్కడక్కడ 5 షాపులు ఉన్నాయన్నమాట. ఇక్కడ నాకు దగ్గరగా బస్సు దిగుతానే దగ్గరగా ఉండే షాప్ ఇదే, వచ్చి తీసేసుకున్నాను, అయిపోయింది. ఈ ఏరియా మీకు ఎక్కడ నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టినాను. కువైట్లో ఉండేవాళ్ళు చూసినట్లయితే నా వీడియో తప్పకుండా కామెంట్ చేయండి, ఏ ఏ ఏరియా అనేసి. ఇది ఎందుకు చెప్తానంటే ఫాస్ట్గా పెట్టినాను కాబట్టి అందుకు మీరు గుర్తుపడతారో లేదా అని ఒక ఇదనమాట. ఓకేనా, కామెంట్ చేయండి, చూద్దాం. అయిపోయింది. నేను ఆల్ముల్లా బ్యాంక్ కాడికి వచ్చినానండి. వచ్చేసి ఇంటికి డబ్బులు పంపించుకునేసిన, అకౌంట్లో వేసుకున్న డబ్బులు ఈరోజు 294 రూపాయలు ఉందన్నమాట. అయిపోయింది, పంపించేసినాను. నా వర్క్ అయితే అయిపోయింది. ఇంటికి వెళ్ళి ఏమేమి తెచ్చినాను చూసేద్దాం రండి. ఓకే,
నాకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసినాను అనమాట. నేను ఏమేమి తెచ్చినాను, పండగ కదా, ఇంత ఈ నెల 17వ తేదీ పండగ మొదలవుతుంది అనమాట, రంజాన్ పండుగ. రేపు నెల 17, 18కి అలా అయిపోతుంది అనమాట. అందుకనేసి నాకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని వచ్చి రావడానికి వెళ్ళినాను కదా. ఏమేమి తీసుకొని వచ్చినానో మీకు చూపిస్తాను చూడండి, ఓకేనా.
ఫస్ట్లోనే ఇది ఉందబ్బా, ఇది హెయిర్ కలర్ అంట. వేరే ఆమె అడిగింది నన్ను, ఒక ఫిలిపీన్ ఆమె అడిగింది అనమాట. కోయటోళ్ళ ఇంట్లో పనిచేసాము, పని మనిషి తీసుకొచ్చి ఇమ్మని చెప్పేసి. ఇది మీరు వాడినారా, ఇది ఏమన్నా వర్క్ అయిందా లేదా ఎవరైనా చెప్పండి ఇది వాడింటే, ఓకేనా. ఇది నా కోసం అయితే కాదు, 3 in 1 అంట, ఓకేనా. మీరు ఎవరైనా వాడి మీకు వర్క్ అయింటే ఇది మీ హెయిర్ అదే వైట్ హెయిర్ కోసము బ్లాక్ అవుతాయంట షాంపూ, ఇది 3 in 1, okay. మీరు ఎవరైనా వాడినారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇది నా కోసం అయితే కాదు, దేవుడి దేవుడు నా వెంట్రుకలు అయితే నల్లగానే ఉన్నాయి. ఆ ఫిలిపీన్ ఆమెకు అనమాట, ఇది ఆమె కోసం వెళ్ళినప్పుడు ఎత్తుకొని పోయి ఇచ్చేసేది. ఇప్పుడు నా కోసం వర్క్ కోసం హెయిర్ స్ప్రే అనమాట, ఒక హెయిర్ స్ప్రే. ఇది చూసారా మీరు, మామూలు డైలీ చూస్తూనే ఉంటారనమాట. వ్యాక్స్ స్టిక్ అనమాట. ఇప్పుడు ఈ హెయిర్ అన్నీ ఇలా ఉన్నాయి కదా నాకు, ఇలా ఇలా ఉన్నాయి కదా, వాళ్ళకు హెయిర్ స్టైల్ చేసేటప్పుడు దీన్ని తీసి తీసి మనము దీని కింద నుండి ఇలా పుష్ చేస్తే వస్తుందన్నమాట. అప్పుడు మనం దీంతో నీట్గా ఇలా హెయిర్ సెట్ చేసుకోవడానికి ఇదనమాట, ఓకేనా. ఇది ఒకటి తీసుకున్నాను, ఎందుకంటే పండగ వస్తుంది కదా, కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది దానికోసం అనేసి. ఇది కూడా మీకు తెలిసేమో కామెంట్ చేయండి. తర్వాత రోజ్ వాటర్ అనమాట. మనం ఫేస్ చేస్తాం కదా, వ్యాక్స్ చేస్తుంటాను కదా, వాళ్ళకి కొంచెం హార్డ్గా అయిపోతుంది అనమాట. అక్కడక్కడ కొంచెం ఇది అయిపోతుంది అనమాట. అలా రాకుండా జాగ్రత్తగా చేయాలి. అలా చేసినప్పుడు రోజ్ వాటర్ కొంచెం మనం ఇది చేసినామంటే, స్ప్రే చేసినామంటే కొంచెం కూల్ అవుతుంది అనమాట. దానికోసం రోజ్ వాటర్. ఇది వచ్చి మనం బఫ్ చేస్తాం కదా, బఫ్ చేస్తాం అన్ని హెయిర్కి సంబంధించినట్టు. ఈరోజు అయితే మాత్రం బఫ్ చేసినప్పుడు, కోమ్ చేసినప్పుడు, బ్యాక్ కోమ్ చేసినప్పుడు ఈ పౌడర్ ఉంటుందన్నమాట. ఈ పౌడర్ వేసినామంటే అది బాగా నిలుస్తుంది, బఫ్ మనకు చాలా బాగా నీట్గా వస్తుందన్నమాట. ఇదొకటి. ఈరోజు అంతా హెయిర్కి సంబంధించినట్టు, ఎందుకంటే మనకు పండగ ఉంది కాబట్టి, పండగకు ఎక్కువ వర్క్ ఉంటుంది కాబట్టి అందుకనేసి. ఇదొకటి కోమ్. ఈ కోమ్లో ఈ పెద్ద పెద్ద పళ్ళు ఉంటాయి కదా, ఈ పెద్ద పెద్ద పళ్ళకి మనకు ఇలా వస్తుంది అనమాట. ఇది దువ్వినప్పుడు మనము, అదొక హెయిర్ స్టైల్ నా దగ్గర ఉన్నింది, నేను చాలా ఇంటెలిజెంట్ కదా, పోగొట్టుకుంటాను అనమాట. ఇలా మనం ఇలా చేసినప్పుడు ఇలా వచ్చింది కదా, ఇలా వచ్చినప్పుడు వీటినన్నీ ఇలా ఇలా తీసుకొని మనం స్ప్రే చేసినామంటే, దీన్ని ఇలా చేసినామంటే నిలుస్తుంది అనమాట. కనబడుతుందా మీకు? ఇలా అనమాట. దీనికి సర్దుకోవడానికి ఇలా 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 ఈ కోమ్ మీకు ఎవరికైనా కావాలంటే తీసేసుకోండి, ఇది చాలా యూజ్ అవుతుంది. హెయిర్ స్టైల్ చేసే వాళ్ళకు ఇది చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇంతకుముందు నా దగ్గర ఉన్నింది, అది మిస్ అయిపోయింది అండ్ కోయటోళ్ళ ఇంట్లో, అందుకని మళ్ళీ ఇంకోటి తెచ్చుకున్నాను అనమాట. ఇదొకటి. తర్వాత హెయిర్ నెట్. ఇది కూడా కంపెనీ, అన్ని కంపెనీవే వాడాలి మనం, ఎందుకంటే కోయటోళ్ళకి వేసేటప్పుడు మనకు వర్క్ బాగుంటే మనకు బాగుంటుంది కదా, అందుకనమాట ఈ హెయిర్ నెట్ అనమాట. మన వర్క్ అంతా అయిపోయిన తర్వాత, హెయిర్ స్టైల్ అయిపోయిన తర్వాత దీన్ని వేస్తాం నెట్. ఇదొకటి. దీన్ని హష్వా అంటారు, కోయట్లో దీన్ని హష్వా అంటారు అనమాట. ఈ హష్వా అంటే ఏమవుతుందంటే, మనము మన హెయిర్ పలసగా ఉంటాయి కదా, ఈ హెయిర్ లోపల పెట్టి దీన్ని కవర్ చేస్తామన్నమాట, కనపడకుండా. కావాల్సినంత కట్ చేసుకొని ఇవి తెచ్చుకున్నమాట. ఇవి ఒక 6 పీసులు తీసుకొచ్చినాను, 6 పీసెస్ తీసుకొచ్చినాను అనమాట. 6 ఇది ఓకే. అన్నీ హెయిర్కి సంబంధించినట్టు ఈరోజు అంతా మనకు తినడానికైతే ఏం తీసుకోవాలి, తినేదాని మీద అస్సలు తిండి ఆలోచనే పోలేదు ఈరోజు అయితే నాకు. ఎప్పుడు మళ్ళీ వర్క్ ఉంటుందో ఏమో అనేసి. ఇవి యూపిన్స్ అనమాట, యూపిన్స్ మామూలు పిన్స్ కాదు, ఇవి యూపిన్స్. అన్నీ హెయిర్కి సంబంధించినట్టు ఈరోజు అంత యూపిన్స్ అనమాట. ఇంతకుముందు నా దగ్గర కొంచెం పెద్దగా ఉన్నాయి యూపిన్స్. మనకు ఇలా మామూలు పిన్స్ పెట్టుకున్నాం అనుకోండి, హెయిర్ పిన్స్, అవి కొంచెం సేఫ్టీగా ఉండవు అనమాట. ఇవి మనం ఇలా చేసి ఇలా పెట్టేసినామంటే కానీ ఇవి కనపడవు అసలు. ఈ యూపిన్స్ అనేటివి మనము పెట్టినప్పుడు ఇలా చేసి ఇలా పెట్టాలన్నమాట. ఇలా చేసి ఇలా పెట్టినప్పుడు అప్పుడు ఈ యూపిన్స్ మనకు కనపడవు అనమాట. అందుకనేసి ఇవి పెద్దవి చిన్నవి అన్ని సైజులు ఉంటాయి, ఇవి తీసుకొని వచ్చిన అనమాట.
అన్నీ హెయిర్కి సంబంధించినట్టువే ఈరోజు. ఓకే, ఇది ఒకటి అనమాట. తర్వాత వ్యాక్స్ తీసుకున్నాను అనమాట. ఒకటి తీసుకొని వచ్చిన తినడానికి. ఇది, ఇవన్నీ పక్కన ఉన్నాయండి. ఇది నేను ఎప్పుడు మిలానో తీసుకుంటాను అనమాట. మిలానో అంటే ఫేస్ వ్యాక్స్ అనమాట. ఫేస్ వ్యాక్స్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏమైందంటే నేను ఒకటి ఎల్లో కలరు, గ్రీన్ కలర్ తీసుకుంటున్నాను. ఇది గ్రీన్ కలర్ అనమాట. ఇది గ్రీన్ కలరు, ఇది ఎల్లో కలర్. నేను రెండు కలిపేస్తాను అనమాట. ఎవరికైనా ఈ టిప్పు మీకు ఉపయోగపడేది అంటే కనుక సలూన్ సామాన్, సలూన్ చేసే వాళ్ళకి ఉపయోగపడుతుంది అనమాట. చాలా బాగుంటుంది, కలర్ కూడా బాగా వస్తుంది అనమాట. ఇది ఒక్కటే వేసినాం అనుకోండి ఎక్కువ గ్రీన్గా అనిపిస్తుంది. మనం ఇట్లా తీసినప్పుడు అదొక విధంగా కలర్ అనిపిస్తుంది అనమాట. దీన్ని మిక్స్ చేసేసినారంటే, గ్రీన్ని ఎల్లోని మిక్స్ చేసేసినారంటే కనుక కలర్ కూడా మంచిగా కనిపిస్తుంది, గలీజ్గా అనిపించకుండా. తర్వాత ఏమవుతుందంటే మనం ఏలుతో ఇలా తీసి ఇలా తీసి ఇలా చేస్తూ ఉంటాం కదా, అప్పుడు ఇలా తీగలు తీగలుగా వస్తూ ఉంటుంది అనమాట మనకు. అప్పుడు ఈ రెండు మిక్స్ చేసినారంటే కనుక అలా తీగలుగా రాదనమాట. ఇది ఒక టిప్పు మీకు తెలుసో తెలీదో, తెలిస్తే మాత్రం ఓకే, తెలియకుంటే మాత్రం వాడుకోండి. ఈ రెండు కలిపి వేసినారంటే కనుక ఇట్లా మనం ఏలుతో ఇలా తీసి వేసేటప్పుడు తీగలు తీగలుగా అనేది రాదనమాట, నీట్గా వస్తుందన్నమాట. అదొకటి. ఓకే, ఇంకా నా కోసం ఇంకో ఈ పిన్స్, మామూలు పిన్స్, బా స్టిక్కర్ వేసి బాగా అతికిచ్చేసినాడు అన్న. ఓకే, it's okay. ఇది ఈ పిన్స్ మామూలు పిన్స్ అనమాట. ఇవి ఒకటి. ఇవన్నీ పండగలకి సరిపోవు కదా, అందుకనేసి అనమాట నేను అన్నీ తెచ్చేసుకున్నాను ఇప్పుడే. మళ్ళీ మళ్ళీ ఆడిపోయేది, ఒకదాన్ని నాకెవరు తెచ్చిచ్చే వాళ్ళు లేరు కదా, రిస్క్ అనేసి. ఇప్పుడు ఇవి కూడా మీకు పనికొస్తాయి అనమాట. ఇవి కూడా అందరికీ తెలిసే ఉంటాయి సలూన్ పని చేసేవాళ్ళు. ఈ పిన్ అయితే ఏమవుతుందంటే, ఉండండి మీకు మళ్ళీ ఇది ఇప్పాల్సిందే ఖచ్చితంగా, చూపిస్తాను మీకు దీన్ని ఎలా చేస్తాను అనేసి. నేను ఈ పిన్స్కి ఎప్పుడైనా మనం పోనీ టైల్ వేసేటప్పుడు మనం ఇలా చేస్తా వేస్తా ఉంటాం కదా, ఇలా చేసి ఇలా చేసి వేస్తా ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ఒక పిన్ వేసుకొని ఇలా ఒకటి పెట్టేసుకొని ఇప్పుడు ఇది ఈ ఒకటి వచ్చి మనం ఇక్కడ గుచ్చాలన్నమాట. గుచ్చిన తర్వాత దీన్ని రౌండ్ తిప్పి ఇంకో సైడ్ ఇది గుచ్చాలన్నమాట. చాలా అంటే చాలా మంచి టిప్ ఇది, ఇది బాగా ఉపయోగపడుతుంది. కానీ నేను హెడ్ తెచ్చుకున్నాక నేను హెయిర్ స్టైల్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఇలా చేసుకొని పోనీటైల్ వేసుకోవాలన్నమాట. ఇలా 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 తిప్పి వేసుకుంటే హెయిర్ కొంచెం డ్యామేజ్ అవుతాయి. ఇలా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అందుకనేసి నేను ఈ రబ్బర్ బ్యాండ్స్ తెచ్చుకున్నాను అనమాట. నూస్ దినార్ ఈ రబ్బర్ బ్యాండ్స్. ఓకే, అన్నీ హెయిర్కి సంబంధించినట్టు ఈరోజు మొత్తము, ఎందుకంటే పని వర్క్ ఉంది కదా, పని బాగుంటుంది. ఇప్పటికే ఆర్డర్స్ చాలా ఉన్నాయన్నమాట, అందుకనేసి. ఇది ఆరూస్, సన్ఫర్ ఆరూస్ అంటారనమాట ఇక్కడ. ఇది సన్ఫర్ అంటే ఏమంటారబ్బా, స్క్రబ్ అన్నమాట. స్క్రబ్ లాంటిది ఇది, పెళ్లి కూతుర్లకి వేసి రుద్దుతారనమాట. ఇది కూడా ఒక ఆమె తీసుకురమ్మని చెప్పింది, అందుకోసం ఇది కూడా వేరే ఆమె కోసము, ఇవి రెండు వేరే ఆమె కోసం అనమాట, నా కోసం అయితే కాదు. ఇప్పుడు నా కోసం ఒక సర్ప్రైజ్ నేను తెచ్చుకున్నాను అనమాట. అది ఏదో చెప్పండి చూద్దాం, చెప్పుకోండి చూద్దాం. నాకు ఇష్టమైనటివి నాకు చూస్తాను వెంటనే వెళ్తానే బక్కాళ్ళకు దొరికినాయి అనమాట. వెంటడాయ్ చూసారా సద్దలు. సద్దలు అంటే నాకు చాలా ఇష్టము. 1 కిలో సద్దలు తెచ్చుకున్నాను, 300 పీసులు అంటే చాలా వర్త్ అనిపించింది అనమాట నాకు. వెంటనే తీసేసుకున్నాను, చాలా అంటే చాలా బాగా అనిపించింది. నేను బాగా తింటానన్నమాట సద్దలు, అందుకనేసి సద్దలు తెచ్చుకున్నాను. నానబెట్టుకొని బాగా మొలకొచ్చినాక తింటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది కాబట్టి తెచ్చేసుకున్నాను అనమాట. ఇవి ఒక్కటి తెచ్చుకున్నాను తినడానికి, మళ్ళీ మొత్తం అంతా వర్క్ కోసమే తెచ్చినాను అనమాట. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఎలాంటి వీడియోస్ కావాలనేది నా ఫ్రెండ్స్ నాకు కామెంట్ చేయండి, నేను చేసి పెడతాను మీకు. ఓకేనా? Thank you so much watching for my video. Bye.